Welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది వచ్చి 102 గుడ్ల కెపాసిటీ గల ఫుల్లీ ఆటోమేటిక్ ఎగ్ incubator అండి. ప్లైవుడ్ బాడీ అండి. ఇది బాడీ అంతా కూడా ప్లైవుడ్. ఈ మిషన్ ఆర్డర్ చేసిన వారి పేరు వచ్చేసి సిహెచ్ నరసింహారావు గారు అండి. పడమర లోకవరం వాళ్ళ ఏరియా, కల్లూరు గ్రామం, ఖమ్మం జిల్లా నుంచి మన వర్క్షాప్కి వచ్చి మరి వాళ్ళు బుక్ చేసుకున్నారు. సో కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేకపోతున్నారని చెప్పేసి మనకి ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయడం అని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. పేమెంట్ మొత్తం అంతా కూడా ప్రీ పేమెంట్ చేస్తారు, ముందుగానే చేస్తారు మన మీద ఉన్న నమ్మకంతో. అలానే మనం ఆ నమ్మకం నిలబెట్టుకుంటూ ఇది రవాణా చేయడం జరుగుతుందండి. క్రాంతి ట్రాన్స్పోర్ట్స్ నుంచి రవాణా అయితే చేస్తున్నాము. మీలో ఎవరికైనా కూడా మంచి క్వాలిటీ గల ఎగ్ ఇంక్యుబేటర్స్ కావాలనుకున్న వాళ్ళు Aadhya Farms సంప్రదించండి. మా చిరునామా నున్న గ్రామం అండి, విజయవాడ. విజయవాడ బస్ స్టాండ్ నుంచి మనకి 12 కిలోమీటర్లు అయితే వస్తుందండి. ముఖ్యమైన విషయం ఏంటంటే Aadhya Farms సంబంధించి ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒకటేనండి, అది ఇక్కడ మాత్రమే ఉంది. దయచేసి వేరే ఫేక్ ఇట్లాంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపించి ఈ మా మిషన్స్ మేము చేస్తున్నాం అని అంటే మాత్రం దయచేసి నమ్మద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కావాలనుకున్న వాళ్ళు నేరుగా మా వర్క్షాప్ వద్దకు వచ్చి ఇక్కడ ఆల్రెడీ తయారయ్యే మిషన్స్ కూడా ఇంకా ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చేపాటికి 200 గుడ్ల కెపాసిటీ అండి. ఇది సామాన్లు కూడా వెళ్ళడానికి రెడీ అవుతుంది మిషన్ ఇది. ఇలాగే మీకు మిషన్ కావాలనుకున్న వాళ్ళు వర్క్షాప్ దగ్గరికి అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి మేము వాడే కంట్రోలర్లు బాడీలో 2-3 రకాలు కూడా మనం చేస్తున్నాం. కస్టమర్ బడ్జెట్ ప్రకారంగా ఆ బాడీ అనేది అయితే డిజైన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా వివరాలు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నంబర్ కనబడుతుంది, ఆ నంబర్కి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. Thank you.